నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మాసినేని పాఠశాలలో ఫిబ్రవరి మూడున అక్షరాభ్యాస కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణ శివార్లో నూతన టెక్నాలజీలతో ఏర్పాటు చేసిన శ్రీ మాసినేని ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు పాఠశాల డైరెక్టర్లు మాసినేని అమరేంద్ర, మాసినేని స్వాతి, ప్రిన్సిపల్ శంకర్, స్కూల్ కోఆర్డినేటర్లు పవన్ కుమార్, చంద్రల ఆధ్వర్యంలో ఫిబ్రవరి మూడవ తేదీన పంచమి సందర్భంగా పాఠశాలలో అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించబడినని తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ శంకర్ మాట్లాడుతూ ఫిబ్రవరి మూడో తేదీన పంచమి సందర్భంగా పాఠశాలలో అక్షరాభ్యాస కార్యక్రమం ఉచితంగా నిర్వహించబడినని కావున విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అలాగే ఆ రోజున గణపతి పూజ, హోమం, సరస్వతి పూజ, అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తున్నామని కావున విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు మాసినేని అమరేంద్ర, మాసినేని స్వాతి, ప్రిన్సిపల్ శంకర్, స్కూల్ కోఆర్డినేటర్లు పవన్ కుమార్, చంద్ర, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. Myself Kalyanam Shankar, principal of Shri Masineni school. Shri Panchami సందర్భంగా శ్రీ మాసినేని స్కూల్ నందు ఫిబ్రవరి మూడున సరస్వతి పూజ, గణపతి హోమంతో పాటు మూడు సంవత్సరాలు పైబడిన పిల్లలందరికీ కూడా ఉచితంగా అక్షరాభ్యాసం నిర్వహించబడును. ఇందుగాను గుత్తి మరియు పెద్దవడూరు మండలంలోని ప్రజలందరూ పాల్గొని ఈ హోమాన్ని, ఈ అక్షరాభ్యాసాన్ని, ఈ పూజను విజయవంతంగా చేయవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు. అందరికీ నమస్తే. Myself Kalyanam Shankar, principal of Shri Masineni school. Shri Panchami సందర్భంగా శ్రీ మాసినేని స్కూల్ నందు ఫిబ్రవరి మూడున సరస్వతి పూజ, గణపతి హోమంతో పాటు మూడు సంవత్సరాలు పైబడిన పిల్లలందరికీ కూడా ఉచితంగా అక్షరాభ్యాసం నిర్వహించబడును. ఇందుగాను గుత్తి మరియు పెద్దవడూరు మండలంలోని ప్రజలందరూ పాల్గొని ఈ హోమాన్ని, ఈ అక్షరాభ్యాసాన్ని, ఈ పూజను విజయవంతంగా చేయవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.